శ్రావణ మాసం రెండవ శుక్రవారాన్ని పురస్కరించుకొని నల్గొండ పట్టణ కేంద్రంలోని రామకోటి స్తూప దేవాలయం నందు శ్రీ ఉమామహేశ్వర మాత అమ్మవారికి, శ్రీ వాసవి మాత మూల విరాట్లకు అభిషేకాలు నిర్వహించి అష్టోత్తర పూజ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విశేషంగా శ్రీ వాసవి మాత అమ్మవారికి 102 కిలోలతో 102 కిలోల కుంకుమతో మహిళా భక్తులచే సామూహిక అభిషేకం నిర్వహించడం జరిగింది.
శ్రావణ మాసం రెండవ శుక్రవారాన్ని పురస్కరించుకుని నల్గొండ పట్టణ కేంద్రంలోని రామకోటి స్తూప దేవాలయం నందు శ్రీ ఉమామహేశ్వరి మాత అమ్మవారికి, శ్రీ వాసవి మాత మూల విరాట్లకు అభిషేకాలు నిర్వహించి అష్టోత్తర పూజ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా విశేషంగా శ్రీ వాసవి మాత అమ్మవారికి 102 కిలోలతో 102 కిలోల కుంకుమతో మహిళా భక్తులచే సామూహిక అభిషేకం నిర్వహించారు. అంతేకాకుండా విచేసిన మహిళా భక్తులచే సుమారు 140 మంది కుంకుమార్చనలో పాల్గొన్నారు. కుంకుమార్చనలో పాల్గొన్న మహిళలకు డ్రా ద్వారా ఐదుగురికి అమ్మవారిని అభిషేకించిన పసుపు కుంకుమలను బహుకరించడం జరిగింది. ఆలయ చైర్మన్ ఓరుగంటి రమేష్ తెలియజేశారు. ఈనాటి ఈ పూజా కార్యక్రమంలో సుమారు 300 మంది భక్తులు పాల్గొన్నారు. ఆలయ పూజారి గనగల హరికృష్ణ శర్మ మరియు ఆలయ వ్యవస్థాపక చైర్మన్ రేపాల భద్రాద్రి రాములు మరియు సెక్రటరీ గజ్జల వెంకన్న, కోశాధికారి కుక్కడపు శ్రీనివాస్, ప్రోగ్రాం కన్వీనర్ మేడం విశ్వప్రసాద్, మాజీ అధ్యక్షుడు బండారు వెంకటేశ్వర్లు, శ్రీ వాసవి పారాయణ కన్వీనర్ ఓరుగంటి కరుణ, గజ్జల సునీత, కుక్కడపు అరుణ, బండారు జ్యోతి, గుడిపాటి సత్యనారాయణ, బండారు హరినాథ్, మిట్టపల్లి రాజేందర్, మిట్టపల్లి వాస్తవ్ తదితరులు పాల్గొన్నారు.